ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము నిర్గమకాండము ఇరవై నాలుగవ అధ్యాయము ఏడవ వచనము. అతడు నిబంధన గ్రంథమును తీసుకొని ప్రజలకు వినిపింపగా వారు యెహోవా చెప్పినవన్నీ చేయుచు విధేయులమైందుమనిరి. ప్రియులారా, దైవజనుడైన మోషే సీనాయి కొండ దిగువ భాగమున ఒక బలిపీఠమును కట్టి ఇశ్రాయేలీయుల పన్నెండు గోత్రముల చొప్పున పన్నెండు స్తంభములు పాతి ఇశ్రాయేలు ప్రజలలో యవనస్తులైన వారిని పంపగా వారు కోడెలను, దహన బలులను, సమాధాన బలులను అర్పించిరి. అప్పుడు దైవజనుడైన మోషే పళ్ళెములో ఆ రక్తమును తీసుకుని సగము బలిపీఠము మీద ప్రోక్షించి ఉన్నాడు. మిగతా రక్తమును ఇశ్రాయేలు ప్రజలపైన ప్రోక్షించి నిబంధన రక్తమని చెప్పియున్నాడు. ప్రియులారా, యేసు రక్తము నిబంధన రక్తమయున్నది. ఆ రక్తము చేత మనము కడుగుబడుట ద్వారా నిబంధన ప్రజలుగా మార్చబడుచున్నాము. నూతన నిబంధన ప్రజలముగా ఆయన మనకిచ్చిన జీవవాక్కులను, నిబంధన వాక్కులను విందుముగాక, ఆ వాక్యమును చదువుదుముగాక, ఆ వాక్యమును ధ్యానించుదుముగాక, ఆ వాక్యమునే అనుసరించుదుముగాక, ఆ వాక్యమునే ప్రచురించుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. జీవాధిపతి, నీకు వందనాలు చెల్లిస్తున్నాము. ఇంతవరకు నీ జీవవాక్కులను మీరు మాకు వినిపింపజేసినందుకై నిన్ను స్తుతిస్తున్నాము. నీ వాక్యములను మేము ప్రతి దినము వింటూ, ప్రతి దినము నీ వాక్యమును చదువుచు, ప్రతి దినము నీ వాక్యమును ధ్యానించుచు, అనుసరించుచు, ప్రచురించుచు నీ నామ మహిమార్థమై జీవించునట్లు సహాయము చేయము. ప్రతి ఒక్కరూ నిబంధన రక్తము చేత కడుగబడి నిబంధన వాక్యములను అనుసరించుచు నిబంధన ప్రజలముగా నీ వాక్యానుసారముగా జీవించునట్లు ప్రతి ఒక్కరికి కృప దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
నీ దివ్య సిలువ మరణం నా నవ్య జీవ కిరణం. నీ దివ్య సిలువ మరణం నా నవ్య జీవ కిరణం. నీ శాంతి కాంతి నిలయం, నా హృది నీ దేవాలయం. నీ శాంతి కాంతి నిలయం, నా హృది నీ దేవాలయం, నా హృది నీ దేవాలయం. యేసు ప్రభు నీ చరణం నా ఆత్మకు శరణం. యేసు ప్రభు నీ చరణం.